కొద్ది రోజులుగా కొంతమంది వ్యక్తులు కావాలనే నాపై తప్పుడు ప్రచారం చేస్తూ లేనిపోని ఆరోపణలు సృష్టించడం, వ్యక్తిగతంగా మాట్లాడడం జరుగుతోంది. రెండు రోజుల క్రితం ఒక ఎంపీటీసీ మూడేళ్ళకు మూడు నెలలకు ఒకసారి వచ్చే అవకాశాన్ని మండలం మండల సమస్యల మీద మాట్లాడకుండా గ్రామ పంచాయతీని, గ్రామ సర్పంచ్ని టార్గెట్ చేసుకొని మాట్లాడడం జరిగింది. ప్రధానంగా విషయం ఏంటంటే, గడిచిన ప్రభుత్వ హయాంలో గ్రామ పంచాయతీకి వచ్చిన నిధులు ఎంతో అందరికీ తెలుసు. దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. గడిచిన నాలుగేళ్లలో ఏ ఒక్క ఎంపీటీసీ నా కాడికి వచ్చి ఈ పలానా పనులు చేస్తున్నాం, మాకు గ్రామ పంచాయతీ తీర్మానం కావాలని అడిగిన దాఖలాలు ఏమి లేవు. అట్లా అడిగిన వాళ్ళకి ఈకుండా ఏం పోలేదు. గతంలో ఏంటంటే పంచాయతీ ఆమోదం తీర్మానం లేకుండానే రోడ్లు వేశారు, బిల్డింగ్లు కట్టినారు, తూములు కట్టినారు, బ్రిడ్జిలు కట్టినారు, అన్నీ జరిగాయి. ఎవరు అధికారులు కూడా ఆ రోజే గ్రామ పంచాయతీ తీర్మానం ఉంటే బిల్లు చేస్తామని ఎప్పుడు చెప్పలేదు. ప్రభుత్వం ఎప్పుడైతే మారిందో, మేము ఎన్నికల ముందు ఎప్పుడైతే తెలుగుదేశంలో పోయి చేరినామో అప్పటి నుంచి మమ్మల్ని టార్గెట్ చేసి, ముఖ్యంగా నన్ను టార్గెట్ చేసి కేవలం కొంతమంది ఒక నలుగురు ఐదు మంది అంతే, ఎక్కువ లేదు, టార్గెట్ చేసి అవకాశం వచ్చినప్పుడు మాట్లాడడం ఇది చాలా పనికిమాలిన విషయంగా నేను అభివర్ణిస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే గతంలో రెజల్యూషన్ అడగనప్పుడు ఇప్పుడు ఎందుకు అడుగుతారు రెజల్యూషను? గ్రామ పంచాయతీలో ఎంపీ ల్యాండ్స్, ఎంపీపీ ల్యాండ్స్, ఇంకొక ల్యాండ్స్, ఇంకొక ఇంకొక వేరే నిధులు ఏమైనా తెచ్చుకోండి. గతంలో సాంప్రదాయం లేదు కదా, కొత్తగా సాంప్రదాయం ఎందుకు? ఏమంటే ఇప్పుడు అధికారులు వినడం లే మాట. గ్రామ పంచాయతీ తీర్మానం ఉంటేనే బిల్లు చేస్తాం అంటున్నారు కాబట్టి ఈరోజు తీర్మానం అడుగుతున్నారు. గతంలో మీరు చేసిన ఎన్ని పనులు మమ్మల్ని తీర్మానం అడిగినారు? మండలంలో ఎత్తుకోండి, ఏ పంచాయతీలో తీర్మానం చేసి తీసుకున్నారు? జరిగింది కదా అని ఆడినారు ఆట. ఈరోజు జరగడం లేదని లేనిపోని మాటలు మాట్లాడడము, మాకు రెజల్యూషన్ ఇవ్వడం లేని, మేము పాటూరు పంచాయతీలో పనులు చేశామని చెప్పడం, ఎన్ని పనులు చెప్పినారు, ఎన్ని పనులు చేశారు, ఎన్ని పనులు రెజల్యూషన్ లేదో చెప్పాలా? మమ్మల్ని అడగకుండా, మాకు తెలియకుండా, మా పంచాయతీ అనుమతి లేకుండా ఎన్ని రోడ్లు వేసావు నీకు తెలీదా? అధికారులతో కాలబేరానికి వచ్చిన విషయం నీకు తెలీదా? నేను రోడ్డు వేసాను, నాకు రెజల్యూషన్ నష్టపోతాను, నాకు ఆయనకి ఏం లేదని చెప్పి మాట్లాడినప్పుడు తెలీదా? వ్యక్తిగతంగా మాట్లాడితే ఎంతో దూరం పోతుంది వ్యవహారం. ఎక్కడన్నా ఏదైనా బోర్డు పెడతానే దాన్ని ఇష్యూ చేయడము, మాకు చెప్పలేదనడము, పదవులు కొనుక్కుంటే రావు, జనం ఓట్లు వేస్తే వస్తాయి. ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి. మనం చెప్పుకుంటాం లీడర్ అయిపోయినాం, జనాల్లో తిరిగి జనాలు ఓట్లు వేస్తే లీడర్ అవుతాం.
హరిజనవాడ అనే పదం తీసేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత పేరు పెడతా అంటే దాన్ని రాజకీయం చేస్తారు. ఎక్కడ నీకు లారీలు పోతున్నాయి అంటే మేము ఈ ఊర్లో పుట్టలేదా, మాకు తెలీదా? దాన్ని రాజకీయం చేసేది, రెచ్చగొట్టేది, కొంతమంది తాపించి పంపించేది, పెరిగేది, ఇట్లాంటివన్నీ ఇవన్నీ ఏంటంటే చాలా చీప్ ట్రిక్స్. ఇవన్నీ ఏదైనా ఉంటే రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కదా, జనవరిలోను ఫిబ్రవరిలోను, రండి నిలబడండి, జనాలు మెప్పి మెప్పి మెప్పించి ఓట్లేసి గెలిపించుకోండి, డెవలప్ చేయండి. మీరు చెప్పినట్టు మేము ఏ హరిజన వాళ్ళ రోడ్లు మేము పని చేయలే, మేము ఎప్పుడు చేయలే పని. నాయుడుపల్లి మేజర్ గ్రామ పంచాయతీ ఎంత నిధులు వస్తున్నాయి, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత మెయింటెనెన్స్ ఉన్నది, ఎంత ఉన్నది, ఎంత ఇది చేస్తున్నాము అనేది మాకు తెలుసు ఆ విషయం. మీకు కావాలంటే రాండి చూసుకోండి. మూడు హరిజన వాళ్ళు అంటే రూపాయి ఖర్చు పెట్టలేదంటే కాలువలు చేయించింది మేం కాదా? అక్కడ రోడ్డు ఇబ్బంది పడితే అప్పుడు రోడ్డు వేసింది మేం కాదా? ఏంటి మాట్లాడడానికి నోరు ఉన్నాను మాట్లాడకూడదు. నువ్వు కూడా నిధులు తెచ్చినావు కదా, ఆ చెరువులో ఆ బంగ్లా కాడ గేట్ కాడ ఇక్కడ హరిజన వాళ్ళ బేసిండొచ్చు కదా, నీకు అంత ప్రేమ ఉంటే. కేవలము వ్యక్తిగతంగా టార్గెట్ చేయడం, వ్యక్తిగతంగా మాట్లాడడం సాధించుకోవాలి. ముఖ్యంగా మా కానాలను రెచ్చగొట్టడము, ఇది చేయడం ఇది చేయడం. మా గవ మా గ్రామ పంచాయతీలో డెవలప్మెంట్ అడ్డుకునే అంత పనికిమాలిన పని నేను ఎప్పుడు చేయను. నేను ఇరవై ఏళ్ళు ఫీల్డ్ ప్రజల్లో తిరిగినా, ఇరవై ఏళ్ళు జర్నలిస్ట్గా పనిచేసా, నాకు నీకంటే ఎక్కువ ఉంది అనుభవం, ఎక్కువ ఇది ఉంది అనుభవం. వచ్చిన ఏ గ్రాంట్ అయినా కానీ ఎంపీ గ్రాంట్ తెచ్చుకోండి, ఎమ్మెల్యే గ్రాంట్ తెచ్చుకోండి, ఎంపీపీ గ్రాంట్ తెచ్చుకోండి. నన్ను వచ్చి నేను ఖచ్చితంగా రెజల్యూషన్ ఇస్తాను మా పాలకవర్గ కమిటీలో తీర్మానం చేసి. అడకననేసి రోడ్లు తీర్మానం లేదని చెప్పడము, దాన్ని మండలమేట్లో పెద్ద గొప్పగా మాట్లాడుకోవడము, అది చాలా పనికిమాలిన పని అని నేను చెప్తాను. ఇంకొక విషయం ఏంటంటే ముఖ్యంగా ఇంకొంతమంది ఉన్నారు విలేకరులు అని చెప్పి తిరుగుతున్నారు. ఆ పేపర్ ఏదో తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు, చదువు కూడా రాదు, ఆడవాళ్ళ సంపాదన మీద బతుకుతారు చాలా మంది. వాళ్ళు కూడా మాట్లాడతారు, చేతిలో పెన్ను ఉండదని రాసేది ఏంటంటే రాసేది. ఇది మానుకోవాలా. మనం ఎట్లా పోతున్నాం ముందు అది చూసుకొని మళ్ళీ వ్యక్తిగత వేరే విషయాలు మాట్లాడాలి ఎప్పుడు కూడా. పేపర్ అనేది జర్నలిజం అనేది చాలా గొప్పది. జర్నలిజం గురించి చాలా మంది మీకు తెలుసో తెలీదో, జర్నలిజం అనేది చాలా గొప్ప వృత్తి. అది దాన్ని అబాస్పాలు చేయగాకండి. లేనిపోటీని రాయడము, విమర్శించడము ఇవన్నీ కాదు. మీకు ఏదన్నా ఉంది డౌటు అడగండి, ఇవో సెక్రటరీ ఉన్నాడు, సర్పంచ్ ఉన్నాడు, అడగండి, తీసుకోండి, వివరం తీసుకోండి, రాయండి. ఊరికే పెన్ను రాయడము, వ్యక్తిగతంగా టార్గెట్ చేయడము, ఇవన్నీ ఈ పద్ధతులన్నీ మానుకోండి. అభివృద్ధికి మేము ఎప్పుడు నిరోధకులం కాము. అభివృద్ధి జరగలేదనే బాధపడుతున్నాం మేము కూడా. వచ్చినాం సర్పంచ్గా ఐదేళ్ళు పనిచేయాలని, ప్రజలకు సేవ చేయాలనుకున్నాము. దేవుడు అవకాశం ఇచ్చాడు, ప్రజలు అవకాశం ఇచ్చారు. కానీ నిధుల సమస్యతో ఏం చేయలేకపోయినాం. కొద్దిపాటి కొన్ని కొన్ని చేశాం, చేసిన కాడికి చూద్దాం ఏదైనా ఇంకోసారి ఏమన్నా వస్తే చేయాలనే ఉన్నాము. కానీ ఏం చేస్తాం, అవకాశం లేదు మనకి.
దేవుడు మళ్ళీ అవకాశం ఇస్తే ఖచ్చితంగా నేను ప్రజాసేవలోనే కొనసాగుతా అని మనస్ఫూర్తిగా మీకు తెలియజేసుకుంటూ, ప్రజలకు ఎటువంటి నేను తప్పు చేసి ఉన్నా, వాళ్ళకి సరైన సమాధానం చెప్పకుండా, వాళ్ళకి అందుబాటులో లేకుండా అందరూ క్షమించండి. మీకు ఎటువంటి సమస్యలున్నా.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.